Senior సిటిజన్లకు good news. Indian railways senior citizen ఇచ్చే రాయితీలను అంటే సబ్సిడీని మళ్లీ పునఃప్రారంభించనుందని తెలుస్తుంది. రైల్వే టికెట్పై యాభై శాతం సబ్సిడీ ప్రకటించిందని సమాచారం. ముఖ్యంగా indian railways ఇచ్చే నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ గురించి సీనియర్ సిటిజన్లు చాలా రోజుల నుండి అయితే ఎదురు చూస్తున్నారు. కరోనా సమయంలో రైల్వే ప్రయాణాల్లో సీనియర్ సిటిజన్లకు అందించిన నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ తొలగించారు. దీని ప్రకారం పురుషులు అరవై ఏళ్ళు దాటితే నలభై శాతం సబ్సిడీ ఉండేది. మహిళలు అయితే యాభై ఎనిమిది ఏళ్ళు దాటితే యాభై శాతం డిస్కౌంట్ లభించేది. ఈ సబ్సిడీ మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది, దురంతో వంటి రైళ్లకు ఈ వెసులుబాటు వర్తించేది. అయితే కరోనా సమయంలో ఏర్పడిన ఆర్థిక పరిస్థితుల కారణంగా కేంద్ర ప్రభుత్వం ఈ సబ్సిడీ తొలగించింది. అప్పటి నుంచి తిరిగి మళ్ళీ పునరుద్ధరించలేదు. ప్రతి సంవత్సరం సబ్సిడీ ప్రకటన ఉంటుందని సీనియర్ సిటిజన్లు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కరోనా ప్రభావం లేకపోయినా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం రైల్వే టికెట్లపై సబ్సిడీని అయితే తిరిగి ప్రారంభించలేదు. అయితే దీని గురించి అప్పట్లో మాట్లాడుతూ సీనియర్ సిటిజన్లకు సబ్సిడీని ఇవ్వడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రైల్వేపై రెండు వేల కోట్ల పైన అదనపు భారం పడుతుందని, ఈ రాయితీలని మళ్ళీ సీనియర్ సిటిజన్లకు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పారు. అయితే సబ్సిడీ తిరిగి ప్రారంభించాలని, నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ తిరిగి కొనసాగించాలంటూ సీనియర్ సిటిజన్లు పెద్ద ఎత్తున డిమాండ్ చేయడంతో indian railways ఈసారి అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి నుండి మళ్ళీ ఈ సబ్సిడీని పునఃప్రారంభిస్తుందని సమాచారం. అయితే గతంలో కాకుండా ఈసారి అయితే కొన్ని మార్పులు అయితే చేశారు. గతంలో పురుషులు అరవై ఏళ్ళు దాటితే నలభై శాతం సబ్సిడీ ఉండేది. అదే మహిళలు అయితే యాభై ఎనిమిది ఏళ్ళు దాటితే యాభై శాతం డిస్కౌంట్ లభించేది. కానీ ఇప్పుడు పురుషులు డెబ్బై ఏళ్ళు, మహిళలు అయితే అరవై ఐదు ఏళ్ళు దాటితేనే యాభై శాతం డిస్కౌంట్ లభించనుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.